ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత. ఎన్ కన్వెన్షన్ సెంటర్పై రేవంత్ పట్టుదల ఇప్పటిది కాదు. టాలీవుడ్ సీనియర్ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూల్చేయడం ఇప్పుడు సినీ, రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతోంది. తుమ్మిడి చెరువును ఆక్రమించి కట్టిన ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ అక్రమమని ఎప్పటినుంచో ఆరోపణలు ఉన్నాయి. అయితే చిన్న వర్షానికే హైదరాబాద్లో పలు ప్రాంతాలు కాలువలు నీటి మడుగుల్లా మారిపోతుండటానికి చెరువుల ఆక్రమణలే ప్రధాన కారణమని చెబుతుంటారు మేధావులు. చెరువులుండాల్సిన చోట కట్టడాలు విపరీతంగా పెరిగిపోవడంతో ఈ పరిస్థితి తలెత్తుతుందని భావించిన రేవంత్ సర్కార్ ఆక్రమణలను కూల్చివేతకు నడుం బిగించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే పలు కట్టడాలను కూల్చివేయగా ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూడా ఆ జాబితాలోకి చేరింది. ఎన్ కన్వెన్షన్ కూల్చేయాలంటూ ఓ స్వచ్ఛంద సంస్థ ఎప్పటినుంచో పోరాడుతుంది. గత ప్రభుత్వ హయాంలో చర్యలు మొదలుపెట్టినట్లే మొదలుపెట్టి ఆపేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెరువులను ఆక్రమించి చేసిన అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతుండగా నాగ్ పలుకుబడి దృష్ట్యా ఎలాగోలా తన కన్వెన్షన్ సెంటర్ మీదకి అధికారులు రాకుండా చూసుకుంటాడని భావించారు. కానీ ఒత్తిళ్లకు తలొగ్గకుండా హైడ్రా అధికారులు ఈ కట్టడాన్ని కూల్చేశారు. అయితే ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి పట్టుదలే కారణం అనే చర్చలు కూడా జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి తెలుగుదేశం ప్రతిపక్ష నాయకుడిగా ఉండగానే అనేక సందర్భాల్లో ఎన్ కన్వెన్షన్ గురించి ప్రస్తావించారు. టీడీపీ ఎమ్మెల్యేగా ఉండగానే చెరువు మధ్యలో గోడ కట్టి మరీ ఈ కన్వెన్షన్ నిర్మించిన విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించారు రేవంత్. అది అక్రమ కట్టడమని క్లియర్గా తెలుస్తున్నా ఎందుకు కూల్చివేయట్లేదని ప్రశ్నించారు. కొన్నేళ్ల కిందట కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా మరోసారి మాట్లాడుతూ తాము అధికారంలోకి వస్తే ఎన్ కన్వెన్షన్ను కూల్చి తీరుతామని స్పష్టం చేశారు రేవంత్. ఇప్పుడు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చిన మాటకి కట్టుబడి దీన్ని కూల్చివేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలు రేవంత్ రెడ్డి మాట్లాడిన ఈ తీరు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నిలిచింది.